ఈ Tula Rashi వారికి ఈ నెలలో అన్ని రంగములందు విజయం కలగడానికి ఆస్కారం ఉంది. నూతన బంధుమిత్రులతో కలయిక, కొత్త మిత్రులు కానీ బంధువులు కానీ వాళ్ళతో కలయిక ఏర్పాటు ఉంటుంది. విద్యార్థులకు మంచి సమయం, విద్యలో అనుకూలమైన ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు విజయం కలుగుతుంది. కుటుంబం నందు ఆనందము ఉత్సాహంతో నిండి ఉంటారు. అందరూ సంతోషాలతో కాలం గడుపుతూ ఉంటారు ఈ నెలలో, జూన్ నెలలో Tula Rashi వారు. శ్రమకు తగ్గినటువంటి ఒక ఫలితం కనబడుతూ ఉంటుంది. ప్రయాణాలలో అలసిపోతారు, కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం ఉంటుంది. ఉద్యోగుల వ్యాపారంలో కొన్ని చిక్కులు రావడం అనేటువంటిది జరుగుతుంది. కొంత ధనం కూడా నష్టపోవాల్సి వస్తుంది. ఈ సామాన్యంగా ఇవి మనకు ఎంత మంచి గ్రహాచారం ఉన్నా ఇవి జరగడం సహజమే. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొన్ని చిక్కులు రావడము, వ్యాపారంలో కొంత ధన నష్టం జరగడము అనేటువంటిది ఉంటుంది. కాకపోతే రుణ బాధలు ఇచ్చినటువంటి వాళ్ళతో బాధలు పడడం జరుగుతుంది. రుణాన్ని మీకు రుణదాతలు అంటారు. రుణదాతలు ఎవరైతే ఉన్నారో వారి వల్ల కొన్ని ఇబ్బందులు పడవలసి వస్తుంటుంది. జాగ్రత్త అవసరం. వారితో కోపంగా నిష్ఠూరంగా మాట్లాడి బాధలు తెచ్చుకోకండి. వాళ్ళకు సర్ది చెప్పి పంపించండి. ఇక రెండవది, కొన్ని ఊహించని కష్టాలు రావడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. వాటికి సిద్ధంగా ఉండండి. మనోధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కోండి. సుఖజీవనం చెయ్యండి.